Audio Jungle. Audio Jungle.
మనం ఒక ten fifteen minutes half an hour వీలైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మనతో స్పెండ్ చేసిన నెక్స్ట్ వన్ మంత్ వరకు మనం ఎంతో రిలాక్స్గా స్పెండ్ చేసేయచ్చు. స్క్రాప్ పీపుల్ని మన మైండ్లో నుండి తీసేయండి. మనల్ని జడ్జ్ చేయకుండా, అంటే మనం చెడు చెప్పినా మంచి చెప్పినా ఓకే రా ఫైన్ వెళ్ళు అంతా సెట్ అయిపోతుంది అని ఒక్క ఫ్రెండ్ని చూసుకోండి. హండ్రెడ్ ఫ్రెండ్స్ మనకు వద్దు, రైట్? అట్లాంటి వ్యక్తులు మనం చాలా ప్రొడక్టివ్గా ఎఫెక్టివ్గా మనం పని చేసుకోగలం. వాడు మన జర్నలిస్ట్ కావచ్చు, మన డాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం జడ్జ్ చేయకూడదు. వాడు అది మన ఫ్యామిలీ ఫ్రెండ్లో కావచ్చు, మన సొసైటీలో కావచ్చు. నెక్స్ట్ ఎక్స్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక డాక్టర్గా నేను చాలా స్ట్రెస్ అవుతాను, ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకు చాలా స్ట్రెస్ ఉంటుంది. ఉన్నప్పుడు నేను ఏం చేస్తాను, ఒక హ్యాబిట్ని ఒక హాబీని కల్టివేట్ చేస్తున్నాను. I love singing. ఒక పాట నేర్చుకుంటాను, పాట నేర్చుకుని ఒక్కనే వెళ్ళి నేను రికార్డ్ చేసుకొని వింటాను. మీకు ఉండొచ్చు ఒక ఒక బుక్ రైటింగ్ ఉండొచ్చు, కొంతమంది గార్డెనింగ్ ఉండొచ్చు, కొంతమందికి పెయింటింగ్ ఉండొచ్చు, కొంతమంది సింగింగ్ ఉండొచ్చు. ఇట్లాంటి ఒక మంచి హ్యాబిట్స్ని మనం కల్టివేట్ చేసుకొని ఇంబైబ్ చేసుకోవాలి. లేకపోతే మనం డ్రగ్స్ కానీ ఆల్కహాల్ కానీ డ్రగ్ అబ్యూస్ ఇట్లాంటి వాటికి మనం లోనవుతాము. సో మనకు స్ట్రెస్ అనేది అందరికీ ఉంటుంది. స్ట్రెస్ అనేది చెడ్డది కాదు, అది పాజిటివ్గా తీసుకొని we have to go ahead in our life. ఇవన్నీ తీసుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు నేను చెప్పిన టిప్స్ మనం ఫాలో అవుతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, హండ్రెడ్ పర్సెంట్ మనం డిసీజ్ ఫ్రీ సొసైటీని క్రియేట్ చేయగలుగుతారు. అండ్ అండ్ నేను రామ లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ నేను ఇక్కడ మన కలెక్టరేట్లో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయగలిగాను. మన మన న్యూస్ ఛానల్ రామానుజ గారు నాకు మంచి ఫ్రెండ్, అతను టూ ఇయర్స్ బ్యాక్ పరిచయం అయినాడు. అతని wife she was undergoing surgery at that point of time. Face చూడగానే నేను చెప్పగలిగినాను, మీరు ఎందుకు ఇంత స్ట్రెస్ ఉన్నారు సార్, మీకు చెప్పలేదు సార్, నిన్న నా వైఫ్ ఈరోజు సర్జరీ జరుగుతుంది. ఈవెన్ అంటే ఆ స్ట్రెస్ ఆ ప్రెషర్లో కూడా అతను ఎంత బాగా ఆర్గనైజ్ చేసినాడంటే ఆ మెడికల్ క్యాంపు, ఆ meeting he has very done. Stress అనేది ఒక్కరికి కాదండి, అందరికి ఉంటుంది. అది పాజిటివ్గా మనం తీసుకున్నంత వరకు అది మనకి ఫ్రెండ్ లాగా ఉంటుంది. దాన్ని నెగిటివ్ తీసుకుంటే అదే మనల్ని ముంచేస్తుంది, రైట్? అంటే జర్నలిస్ట్ కానీ సారికి కూడా ఎన్నో ఉంటాయి, సారికి అడ్వకేట్గా ఎన్నో ఉంటాయి మనం ఇంటికి పోయిన తర్వాత. And when you strike a balance between our personal and professional friend, successful in every career. And thank you so much for inviting me as a chief guest for this honor. And I congratulate once again for this United Journalists Forum. I'm wishing them all the best in their future endeavor. Thank you so much.